వేలు. కొట్టాల చిన్నారెడ్డి గారు 9,000 ఒకటోసారి. పుత్తూరు గంగాధర్ గారు 9,100. దయచేసి రోడ్డు పైన బండి ఉంటే కొంచెం రోడ్డు క్లియర్ చేయగలరు. మందా సుమన్ గారు 9,300. మందా సుమన్ గారు 9,300. మందా సుమన్ గారు 9,300 ఒకటోసారి. కొట్టాల చిన్నారెడ్డి గారు 21,000 రెండవసారి. కొట్టాల చిన్నారెడ్డి గారు 21,000 రెండవసారి. కొట్టాల చిన్నారెడ్డి గారు 21,000 మూడవసారి. కొట్టాల చిన్నారెడ్డి గారు 21,000. క్రేజీ యూత్ వారు అన్నని తీసుకురాగలరు. కొట్టాల చిన్నారెడ్డి గారిని తీసుకొని రాగలరు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో.
ఆగు, రాగు, రాగు, అట్లా ఆగు.
గణపతి బప్పా, గణపతి బప్పా. తుల్జా బోల్సే, తుల్జా బోల్సే.
ఈ వేలం పాటలో లడ్డూలో మేము కైవసం చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది మళ్ళీ రానున్న రోజుల్లో కూడా మా లెక్క కాంపిటీషన్ పడితే ఈ ప్రజలు బాగుపడతారు, సంస్థలు కూడా బాగుపడతాయని చెప్పేసి కోరుకుంటున్నా. జై హింద్.